అందరికీ కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు తీరతాయో తీరవో అనే భయం కూడా ఉంది పక్కనే. కోరికలు లేని వాడికి భయం కూడా ఉండదు. ఆ కోరికలు తీర్చేదే వరదహస్తం. వరం దదాతీతి వరద. భయం పోగొట్టేదే అభయహస్తం. నీ కోరికలు నేను తీరుస్తా, నీకు నేను భయం లేకుండా చేస్తా, నన్ను నమ్ముకో. అన్యేన సింధు తనయాం అవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయ పద్మచిహ్నం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఇన్ని రకాల ఆయుధాలు ఆభరణాలు ధరిస్తూనే అన్యేన మరొక చేత్తో సింధుతనయాం అవలంబ్య, నరసింహస్వామిలో ప్రత్యేకత ఇది. సింధుతనయాం సముద్రానికి జన్మించినటువంటి సాగర కన్య లక్ష్మీదేవిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉంటాడు రామచంద్రమూర్తి జానకీదేవిలాగా, జానకీదేవిలాగా. అంటే నీకు ఇవన్నీ భయాలు పోగొట్టడమే కాదు, సంపదలు ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఇదిగో సంపదలు ఇచ్చే తల్లి లక్ష్మీదేవి నా ఒళ్ళో ఉంది, నేను చెప్పిన వాళ్ళందరికీ ఆవిడ ఇస్తుంది. అందుకని ఆవిడ కూడా నా ఒళ్ళోనే ఉందయా, నీకు సంపదలు కావాలా తీసుకో, కోరికలు తీరాలా చూసుకో, భయం భయపడుతున్నావా భయపడకు, ఇదిగో చక్రం ఉంది ఎవడో చెప్పు వేసేస్తా. పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉండాలి. అందుకే ఒక్క భగవత్ స్మరణ కనుక మనం చేయగలిగితే మళ్ళీ భయం తీ భయం తొలగించమని, కోరికలు తీర్చమని, ఐశ్వర్యం ఇమ్మని, పాండిత్యం ఇమ్మని, జ్ఞానం ఇమ్మని ఏం కోరక్కర్లేదండి. వాహనాలు కావాలి, వస్తువులు కావాలి, అన్నీ వస్తాయి. భాగవతంలో పోతన గారి ఉదాహరణ చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. తన వెంటన్ సిరి లచ్చి వెంటన అవరోధ వ్రాతమున్ దాని వెంకను పక్షీంద్రుడు దాని వెంకను ధనుఃకౌమోదకీ శంఖచక్రని కాయంబును నారదుండు ధ్వజనీకంతుండునై వచ్చి రొయ్యన వైకుంఠపురంబునంగలుగువారు ఆబాల గోపాలమున్. గజేంద్రుడు కేవలం ఆపదలో ఉండి నన్ను కాపాడవయ్యా అని విష్ణుమూర్తిని పిలిస్తే పెద్ద మొత్తం సంస్థతో సహా వచ్చేసాడు ఆయన. ఒక్కడూ రాలేదు, ఆయన వచ్చాట. ఆయన తన వెంటను సిరి లక్ష్మీదేవి వచ్చిందిట. అంటే అర్థమేమిటి? భగవంతుడు నువ్వు ప్రార్థిస్తే ఐశ్వర్యం ఇమ్మని అడగక్కల, వస్తుంది వెనకాల. లచ్చి వెంట అవరోధ వ్రాతమున్, లక్ష్మీదేవి వెనకాల అంతఃపుర స్త్రీలందరూ వచ్చారు, దాసదాసీలందరూ కూడా. అంచేతను భగవంతుడు నువ్వు ప్రార్థిస్తే ఐశ్వర్యం వస్తుంది. దాని వెనకాల పని మనుషులు, దాసీలు, బంధుమిత్రులు అందరూ వస్తారు. రమ్మని అడగక్కర్లేదు, వస్తారు. ఐశ్వర్యం ఉన్న చోటకి ఎందుకు రారండి? తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతేనండి. చెరువు బాగా నిండి ఉంటే కప్పలు చేరతాయి. ఐశ్వర్యం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళందరికీ చుట్టరకం కలుపుకుని వచ్చేస్తారు. ఆ ఐశ్వర్యం పోగానే ఏమో మాకేం తెలుసు అంటారు. దాని వెనకను పక్షీంద్రుడు, భగవంతుడు స్మరిస్తే పక్షీంద్రుడు వచ్చాడంటే వాహనం, ఇన్నోవా కారు కావాలి అడగక్కల్లా అది వస్తుంది. ధన కనక వస్తు వాహనాలు అన్నీ వస్తాయి. దాని వెనకను ధనుక్కౌమోదకి శంఖ చక్రనే కాయంబు, నేను భయపడుతున్నాను తండ్రి నన్ను కాపాడు అనక్కల. ధనుస్సు, కౌమోదకంటే గద, శంఖం, చక్రం, ఆయుధాలన్నీ వస్తాయి, నిన్ను కాపాడడానికి అన్నీ వస్తాయి. కాపాడమని ఒకసారి, ఐశ్వర్యమని ఒకసారి, కనిపించమని ఒకసారి, జ్ఞానమిమ్మని ఒకసారి, ఏం అడగద్దు, ఊరికే ప్రార్థన చేయి, ఏమొద్దు అసలు. ఆ కోరిక లేని ప్రార్థన అనేది చాలా గొప్పది. అలా ప్రార్థిస్తే నారదుడు కూడా వచ్చాడు. నారదుడు గజేంద్ర మోక్షానికి ఏమి సంబంధం అండి?
ఆయనకి అక్కడికి ఎందుకు రావాలైనా? విష్ణుమూర్తిని చూద్దామని వైకుంఠానికి వెళ్ళాడు, అడిగాడు, ఇక్కడ లేరండి, గజేంద్రుడిని కాపాడడానికి వెళ్ళారంటే ఆయన లేనప్పుడు నాకేం పని ఇక్కడ అని ఆయన అక్కడికి వచ్చాడు. అంటే ఒక సద్గురువు నీకు కావాలన్నా భగవంతుడిని ప్రార్థిస్తే నీ ఇంటికే ఆయన వస్తాడు. నారదుడిని మించిన సద్గురువు ఎవరన్నా ఉన్నారా? ఒక గురువు మనకి జ్ఞానోపదేశం చేయాలన్నా నారదుడు లాంటి వాడు మన ఇంటికి రావాలన్నా మనం నారదుడిని ప్రార్థించక్కల, నరసింహస్వామిని ప్రార్థిస్తే చాలా ఆయన చూసుకుంటాడు. వచ్చి రొయ్యన వైకుంఠపురంబును గలుగువారు ఆబాల గోపాలమును. కేవలం నాకు మొసలొచ్చి నా కాలు పట్టుకుందయ్యా, ప్రాణం పోయేలా ఉంది, కాస్త కాపాడవయ్యా చాలు అని గజేంద్రుడు ప్రార్థిస్తే లక్ష్మీదేవి రావడం ఏంటి, దాసదాసీలు రావడం ఏంటి, ఆయుధాలు రావడం ఏంటి, ధనకనక వస్తు వాహనాలు రావడం ఏంటి, అవన్నీ వస్తే వచ్చాయి. ఎంత ప్రార్థించినా దర్శనం ఇవ్వని నారదుడు రావడం ఏంటి అక్కడ? అంటే ఒక్క భగవత్ ప్రార్థన అనేది మనం శంకరాచార్య చేసినంత చిత్తశుద్ధిగా మనం చేయగలిగితే అన్ని రకాల బ్రాహ్మణులు ఆశీర్వదిస్తూ ఉంటారే, ఆయురారోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు అని అన్నీ కలగడం ఖాయం. అన్ని రకాల భయాలు పోవాలని, అన్ని రకాల కోరికలు తీరాలని స్తంభ నారసింహస్వామిని ప్రార్థన చేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేణ మార్గేణ మహీం మహీషా.